నమస్తే స్పిరిచువల్ మోటివేషన్ ఎడ్యుకేషనల్ వీటికి సంబంధించి ఇంటర్వ్యూస్ ఇవ్వదలుచుకున్న వాళ్ళు కింద నెంబర్కి కాంటాక్ట్ చేయండి పేరులోనే పెన్నిధి పేరుతోనే పరపతి పేరుతోనే కీర్తి ప్రతిష్టలు పేరుతోనే మన అదృష్టం భగవంతుడు మనకి ఇచ్చిన జాతకంలో ప్రకారం అదృష్టాన్ని మన జీవితంలోకి రావడానికి మన పేరులో ఉన్న నెంబర్ ప్రధాన పాత్ర వహిస్తుంది అందుకని మన పేరులో రాంగ్ నెంబర్ లేకుండా చూసుకోవాలి పేరులో రాంగ్ నెంబర్ ఉంటే కరోనాలా ఒకేసారి కూల్చేయదు క్యాన్సర్ల నెమ్మది నెమ్మదిగా మింగేస్తూ ఉంటుంది అందుకని పేర్లు రాంగ్ నెంబర్ లేకుండా చూసుకోండి మీ పిల్లల్ని డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం సరైన సంఖ్యా బలంలో పేరుని నిర్ణయించి ముద్దు పేర్లు షార్ట్ కట్ పేర్లు లేకుండా పిలవండి మీరిచ్చే అమితమైన ఆస్తి అదే అవుతుంది నమస్తే వెల్కమ్ టు అర్ ఛానల్ నేను పద్మిని ప్రస్తుతం ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆస్ట్రోన్యూమరాలజిస్ట్ వేదిక్ వాస్తు స్పెషలిస్ట్ శ్రీ విద్య మరియు హనుమద్ ఉపాసకులు బ్రహ్మశ్రీ డాక్టర్ శివయోగి సిస్లా జయశంకర్ గారు మనతో పాటు ఉన్నారు మాట్లాడదాం నమస్కారం అండి సార్ డబ్బులు ఇరుక్కుపోయాయి మేము అవసరం అంటే ఇచ్చామంటే మా డబ్బులు మాకు తిరిగి రావట్లేదు అనే వాళ్ళ సంఖ్య ఉంటూ ఉంటుంది ఎందువల్ల ఇది ఏర్పడుతుంది అంటే ఇవ్వకూడని రోజుల్లో ఇవ్వటం వలన లేకపోతే అది వాళ్ళ గ్రహస్థితి లేకపోతే తలరాత ప్రారంభం అసలు ఏంటి సమాధానం దీనికి ఏంటి పరిష్కారం సార్ అన్ని కలిసి ఉండొచ్చు లేదా సరైన కారణాన్ని మనం ఐడెంటిఫై చేయాలి కష్టాలు రావడానికి మనుషులకి అనేక రకాల కారణాలు ఉంటాయి కర్ణుడి చావుకి లక్ష కారణాలు వంద కారణాలు అన్నట్టుగా ఎందుకు ముఖ్యంగా చూసుకున్నట్టయితే కనుక ఇది ప్రార్థకర్మ గత జన్మ కృతం పాపం అన్నట్టుగా గత జన్మలో ఏదో చేసింది ఎవరు ఇప్పుడు మానవ జీవితం అనేది ప్రకృతి సిద్ధమైంది మనం ఏ విత్తనాలు నాటితే మనకు అవే పళ్ళు వస్తాయి సో మనం ఎప్పుడో ఎవరికో ఎగ్గొట్టు ఉంటాం అదే వస్తుంది కర్మ సిద్ధాంతం అదే కర్మ సిద్ధాంతం అదే సో దాన్ని అనుసరించి ఇప్పుడు ఎందుకు వచ్చింది ఎలా వచ్చింది అనే దానికన్నా కూడా మనం మన ఛానల్ ఛానల్ ద్వారా ప్రేక్షకులకి మన వీడియోలు చూసే వాళ్ళకి మనం అందించాల్సిన మెసేజ్ ఏంటంటే వాళ్ళు కొంత ఊరట పొందడానికి కొంత ఊపిరి పీల్చుకోవడానికి ఆ టెన్షన్ నుంచి బయటపడి కొద్దిగా వాళ్ళు ఆ కార్యక్రమం సుగమం అవడానికి అంటే వాళ్ళకి డబ్బులు తిరిగి రావడానికి ఆ ఆ కార్యక్రమం సుగమం అవ్వడానికి మనం కొన్ని రెమెడీస్ చెప్పుకుంటూ ఉంటాం సో జనరల్గా ఇట్లా ధనం ఇతరుల దగ్గర ఇరుక్కుపోయి ఉంటే సర్వసాధారణంగా ఇంట్లో వాతావరణం అంతా కూడా చాలా హాట్ గా ఉంటుంది టెన్షన్ టెన్షన్గా ఉంటుంది సో ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే పీస్ఫుల్గా ఉంటూ ప్రశాంతంగా ఆంజనేయ స్వామిని ఆరాధిస్తూ ఉండాలి ప్రశాంతంగా ఉండాలి మనశ్శాంతి అంటే వచ్చేదాన్ని రావాల్సిన దాని గురించి మీద కాన్సన్ట్రేట్ చేయాలి తప్ప దానివల్ల ఏర్పడిన ఇతరత్ర సైడ్ ఎఫెక్ట్స్ మీద మనం దృష్టి పెట్టి దీని మీద మనం మనసుని టెన్షన్ పెట్టుకొని గోల పెట్టుకొని ఇంట్లో చీటికి మాటికి పిల్లల్ని ఏదో తిట్టడం పిల్లల్ని కసరుకోవడం ఇలా చేయకూడదు సాధ్యపడేటటువంటి అంశం కాదు సార్ ఇక అంటే దాన్ని అవేర్నెస్ కలిగి ఉండాలి ఇప్పుడు నాకు ఈ ప్రాబ్లం ఉంది ఇప్పుడు ఊరికే పిల్లల్ని తిట్టడం కొట్టడం నాకు అవసరమా ఇంట్లో భార్య మెచ్చు కాకపట్టడం అవసరమా లేకపోతే పని వాళ్ళ మీద వాళ్ళ మీద వీళ్ళ మెచ్చు కాకపట్ట అవసరమా అనే అవేర్నెస్ కొంచెం కలిగి ఉండాలి ఎందుకంటే మనకు అది ప్రధానమైంది అండ్ నెక్స్ట్ ఏంటంటే తోలు పర్సులు బ్యాగుల్లో డబ్బులు పెట్టకుండా ఉంచాలి పర్సుల్లో డబ్బులు పెట్టకుండా ఉండాలి సూర్యాస్తమానం అయిన తర్వాత పాలు తాగకూడదు రెమెడీస్ అనమాట అవి తాగచ్చు పాలు పాలు పాలుగా తాగకూడదు తర్వాత సూర్యాస్తమైన వెంటనే తీపి పదార్థాన్ని పంచాలి ముఖ్యంగా పేదవాళ్ళకి లేని వాళ్ళకి అంటే వాళ్ళు ఆ స్వీట్ తిని ఇప్పుడు వాళ్ళకి ఆ స్వీట్ కొనుక్కోవడం మీరు ఒక లడ్డు పెట్టారనుకోండి లడ్డు వాళ్ళు కొనుక్కొని తినాలంటే ఒక పది రూపాయలనే ఉంటుంది కదా సో ఆ లడ్డు మీరు పెట్టారనుకోండి వాళ్ళు తిని దాన్ని ఆస్వాదిస్తూ ఆ మధుర పదార్థాన్ని తిన్న ఆ దాన్ని ఆ రుచిని ఆ సాటిస్ఫాక్షన్ని ని మీకు బ్లెస్సింగ్స్ రూపంలో వస్తాయి ఆ హ్యాపీనెస్ మీకు బ్లెస్సింగ్స్ రూపంలో వస్తాయి సూర్యాస్తం అయిన తర్వాత తీ పదార్థాన్ని పంచడానికి ప్రయత్నించాలి ఏ ప్రతి మంగళవారం ఉపవాస దీక్ష ప్రా ఉండాలి మంగళవారం నాడు పొద్దున్నీ ఉపవాసం ఉండి సాయంత్రం పూట భోజనం చేయటము ఏంటి లేదా మధ్యాహ్నం భోజనం చేస్తే రాత్రికి టిఫిన్ చేయటము ఒక ఒంటిపూట పూట ఏకభుక్తం భోజనం చేసి ఉపవాస దీక్ష చేస్తే మంచిది త్వమస్మిన్ కార్యనిర్యోగే ప్రమాణం హరిసత్తమ హనుమన్ యత్నమాస్తాయా దుఃఖక్షేకరోభవ ఈ మంత్రాన్ని ఎక్కువగా జపం చేసుకోవాలి త్వమస్మిన్ కార్యనిర్యోగే ప్రమాణం హరిసత్తమ హనుమన్ యత్నమాస్తాయా దుఃఖక్షేకరోభవ ప్రతిరోజు కనీసం ఇరవై ఏడు సార్లకు తగ్గకుండా చదువుకోవాలి ఈ మంత్రాన్ని మంగళవారం నాడు విశేషంగా నూట ఎనిమిది సార్లు కూర్చొని మీ ఇంట్లో గాని లేదా ఆంజనేయ స్వామి సన్నిధిలో కానీ కూర్చొని ఈ మంత్రాన్ని జపించుకోవడం వల్ల మీకు అక్కడి నుంచి రావాల్సిన డబ్బులు తొందరగా రావటంలో ఆంజనేయ స్వామి యొక్క అపారమైన కరుణతో ఆయన మీకు ఆ డబ్బులు వసూలు చేసే మార్గాల్ని మీ దారిలో ఉంచుతారు భగవంతుడు ఏది కూడా స్వయంగా తను చేయడు ఏంటి మార్గాన్ని చూపిస్తాడు ప్రయాణించాల్సింది మటుకు మనమే సో మార్గం చూపిస్తాడు తప్పకుండా ఆ పని అవుతుంది అలా చేయట ప్రతిరోజు గంధం పసుపు సింధూరం కలిపిన తిలకాన్ని ధరించాలి గంధం పసుపు సింధూరం సింధూరం ఈ ఈ బొట్టుని ప్రతిరోజు పెట్టుకోవాలి ఆంజనేయ స్వామి గుళ్ళ నుంచి సింధూరం తెచ్చుకోండి మీ ఇంట్లో పసుపు ఉంటుంది గంధం ఉంటుంది మూడింటి మిశ్రమాన్ని మూడు కలిపేసి మూడు కలిపేసి పెట్టుకోవాలి మూడు కలిపేసి పెట్టుకోవాలి ఆడైనా మగైన ఆడైన మగైన సో ఆంజనేయ స్వామికి మంగళవారం నాడు ఒక మంగళవారం వడమాల ఇంకో మంగళవారం ఆకుపూజ ఇంకో మంగళవారం సింధూర లేపనం ఇట్లా కనీసం ఒక ఫార్టీ వన్ డేస్ హనుమత్ దీక్ష లాగా చేసి ఇంకా మీకు ఇంకా బలంగా లేదు నేను ఇంకా ఏమైనా చెప్తే చేయగలుగుతాను నాకు మటుకు ఆ డబ్బులు చాలా ఇరుక్కుపోయినాయి చాలా ఇబ్బంది పడుతున్నాను అంటే కనుక ప్రతిరోజు పదకొండు సార్లు హనుమాన్ చాలీసా చదువుకోవడం కూడా బ్రహ్మాండమైన ఫలితాలను ఇస్తుంది అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది సీతమ్మ తల్లిని ఎలా అయితే తీసుకొచ్చి రాముడి చేర్చాడు ఈ శ్లోకం అంటే ఆంజనేయ స్వామికి చాలా ఇష్టం తమస్మిన్ కార్యనిర్యోగే ప్రమాణం హరిసత్తమ హనుమన్ యత్నమాస్తాయా దుఃఖక్షేకరోభవ సో సీతమ్మ తల్లి అశోకవనంలో కూర్చొని ఆంజనేయ స్వామిని గురించి ప్రార్థించిన శ్లోకం ఇది సో ఈ శ్లోకం వినంగానే ఆయన ఏ లోకంలో ఉన్నా సరే ఏంటి గంధమాదన పర్వతాల్లో ఉన్నా సరే ఆయన ఎలర్ట్ అవుతాడు ఎవరో పిలుస్తుంది ఎవరో నా శ్లోకం చదువుతున్నారు నాకు ఇష్టమైన శ్లోకం సో ఈ శ్లోకం చదవడం దీన్ని శ్రద్ధగా మనం చెప్పిన ఈ రెమెడీస్ని శ్రద్ధగా చేస్తే తోలు పరుసుల్లో బ్యాగుల్లో డబ్బులు నుంచకూడదు ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం ఉండాలి ప్రతిరోజు ఒక పొద్దున పూట ఒక అరగంట సాయంత్రం పూట ఒక అరగంట మంగళ వాయిద్య ఘోష కూడా ఇంట్లో శుభాలు తీసుకొచ్చి పెడుతుంది యూట్యూబ్లో గా ఉన్నాయి సన్నాయి మేళం అనుకుంటున్నా సన్నాయి అన్న వస్తుంది మంగళ అన్న వస్తాయి ఒక అరగంట సేపు ఎందుకంటే ఆ మంగళ వాయిద్యాల ఘోష కుటుంబంలోకి శుభ పరంపరలను తెచ్చి పెడుతుంది ఈ చేయటం ఆంజ స్వామి పూజ చేయించుకోవడం ఈ శ్లోకాన్ని ప్రతిరోజు ఇరవై ఏడు సార్లు చదువుకోవడం పదకొండు సార్లు హనుమాన్ చాలీసా చేయడం ఆంజనేయ స్వామికి ఒక మంగళవారం వడమాల ఇంకో మంగళవారం ఆకుపూజ ఇంకో మంగళవారం సింధూర లేపనం చేయించడం ఇవి తప్పకుండా మిమ్మల్ని ఈ కష్టం నుంచి బయట ఒక రోజు తెలిసిపోతుంది అప్పుడు దాన్ని ఫేస్ చేయడం ఇంకా ఇబ్బందికరమైన వాతావరణం క్రియేట్ అవుతుంది మంగళవారం నాడు అప్పులు చేయకూడదు రైట్ ఏంటి మంగళవారం నాడు అప్పు తీర్చొచ్చు అప్పు చేయకూడదు అప్పు మనం చేయకూడదు మనం మనం కూడా అప్పు కూడా ఇవ్వకూడదు ఇవ్వకూడదు అదే ఇవ్వకూడదు చేయకూడదు ఇవ్వకూడదు చేయకూడదు శుక్రవారం నాడు మంగళవారం నాడు మనం డబ్బులు ఇవ్వకూడదు రైట్ ఎవరికైనా మీరు ఆపద వచ్చింది అంటే అద్దొద్దా అంటే వారి పరిస్థితిని బట్టి ఇంకో రకమైన మార్గం ఏదో చూడాలి తప్ప ఏంటి వాళ్ళకి సహాయం చేస్తున్నాం కానీ చివరికి ఏమవుతుంది అది మీకు గాయంగా మిగులుతుంది అట్లా డబ్బులు అనేది ఎంత పనిచేస్తుంది అంటే స్నేహాన్ని పోగొడుతుంది బంధుత్వాన్ని పోగొడుతుంది శత్రుత్వాన్ని మిగులుస్తుంది సో అందువల్ల జాగ్రత్తగా ఆచితూచి అడిగేయాలి ఏంటి మంగళవారం నాడు అప్పులు తీర్చడానికి ప్రయత్నించాలి మంగళవారం నాడు అప్పులు చేయకుండా ఉండాలి అప్పులు ఇవ్వకుండా ఉండాలి చాలా చక్కటి విషయాలు మాకు తెలియజేశారు సో వెరీ మచ్ నమస్తే